కొమ్మద్ది ఈర్రాంపల్లి మండలం మాది. కొమ్మద్ది గ్రామం, ఈర్రాంపల్లి మండలము, kadapa జిల్లా మాది. ఉల్లి వానపడి ఘోరంగా కుళ్ళిపోయి మా పరిస్థితి ఘోరంగా ఉంది. ఎకరాకు 70,000తో అవుతుంది పెట్టుబడి. ఎకరాకు 70,000 పెట్టుబడి అవుతుంది. పెట్టుబడి అయితే మాకు వచ్చేసి ఇప్పుడు కొనుగోలు వచ్చేసి 500 కాంటి 700కు పోతున్నాయి. మాకేం పెట్టుబడి కూడా రాలే.
ఎకరా 70,000.
ఎకరాకు 70,000, ఎకరాకు 70,000 అవుతుంది. మా కొనుగోలు 500 కాంటి 700 కొంటున్నారు. మా పరిస్థితి ఏంది, ఎట్టా, ఏం పరిస్థితి మా చూడండి.
ప్రభుత్వం.
ప్రభుత్వము మమ్మల్ని ఆదుకోవాలని మేము అడుగుతున్నాము. మా పరిస్థితి ఘోరంగా ఉంది. అప్పులు చేసి అప్పులు కొన రైతుల కొనతే రైతులు నిలేస్తారు. మా పరిస్థితి ఘోరంగా ఉంది. ప్రభుత్వము కొనుగోలు చేస్తామని చెప్పినారు, యార్డు పెట్టామన్నారు, 1200 తీసుకుంటామన్నారు. అది ఇంకా అమల్లోకి రాలే అంటున్నారు. అది అట్లా చేసినా మాకు ఆడికాడికి లెవెల్ అవుతుంది. 2 నుండి రావంట, 1 గంట నుండి రావంట, మామూలు కూలి తీసుకుంటాం అంతే. పని నువ్వు పదాం పని అతగానే పోదని. ఆ సాలుకు ఈ 5 రూపాయలు కావాలన్నా ఆంటీకి.
తినండి.
మాట్లాడు, ఎర్రగడ్డలు తీసుకొని మాట్లాడు.